जय भीम जय भीम जय भीम अंबेडकर आशा ने साथ ही दो हम साथ ही दो जय भीम जय देवी जय भीम जय भीम अंबेडकर आशा में साथ ही दो हम साथ ही दो लोहार अंबेडकर लोहार अंबेडकर लोहार अंबेडकर लोहार अंबेडकर जातिगन कापड़ दो नापम कापड़ दो जातिगन कापड़ दो कापड़ दो कापड़ दो प्रजातंत्र कापड़ दो चलो विराम कापड़ दो जय Ja! నో నెంబర్ పరిక్షించండి. ఈ సకుత్తం పరిక్షించండి. నో నెంబర్ పరిక్షించండి. నో నెంబర్ 3 చటపదన కల్పించాలి. నో నెంబర్ 3 చటపదన కల్పించాలి. కల్పించాలి కర్మించాలి. 25 చటపతి సంహామ చేయాలి. చేయాలి చేయాలి. జహానపత్ జహానపత్. నైబీం నైబీం. దసోమిని కాపడండి. కాపడనే కాపడండి. దసోమిని కాపడండి. కాపడనే కాపడండి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ రోజు భారత రాజ్యాంగ దినోత్సవం భారతదేశ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ కమిటీ అరకు నియోజకవర్గ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఇదే సందర్భంలో రాజ్యాంగంలో కల్పించిన అటువంటి మన హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ఈ సందర్భంగా కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటిది గిరిజన నిరు నిరుద్యోగులకు వంద శాతం రిజర్వేషన్ జియో నంబర్ మూడు గిరిజన ప్రాంతం ఐదో షెక్ట్యుల ప్రాంతంలో భూభాగంలో ఉన్నటువంటి ఒకటి బై డెబ్బై చట్టాన్ని వీసా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలనేసి ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రశ్నిస్తున్నాం ఇదే సందర్భంలో జియో నంబర్ మూడు ఎప్పుడు చట్టబద్ధత కల్పిస్తారనేది మేము మీకు ప్రశ్నించడం జరుగుతుంది ఎందుకంటే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీ రాజకీయంలో మీ అధికారం కోసం ఎన్నికల్లో హామీ ఇచ్చారు హామీ ఇచ్చి అన్ని వర్గాలకి అరవై నాలుగు శాఖని ఉద్యోగస్తులకి కూడా హామీ ఇచ్చి నేటికి గిరిజనులకు మోసం చేసే రీతిలో గిరిజన ప్రాంతంలో గిరిజన హక్కులు చట్టాలు నిర్వీర్యం చేసే దిశలు కూటమి రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరిస్తుంది ఇది మంచి పద్ధతి కాదనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మన హక్కులను భారత రాజ్యాంగంలో గౌరవ మన అందరి దేవుడి పాలిట బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించినటువంటి హక్కులు చట్టాలు సమాన హక్కులు మనకు న్యాయం ధర్మం అన్ని కాపాడి మనకు న్యాయం చేయాలనేది ఈరోజు ఈ సందర్భంగా గిరిజనులకు తరఫున గిరిజన ప్రజానికానికి ఉన్నటువంటి మన హక్కులు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి గిరిజన ఊటమి నాయకులు జియో నంబర్ మూడు కోసం మీ యొక్క వైఖరి స్పష్టం చేయాలి పెద్ద వింపీ మీరు దీని మీద మీరు ఎటువంటిది పునరుచిస్తున్నారో ఎప్పుడు అమలు చేస్తారో మీ అధినాయకత్వానికి మీరు అడగాలనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నించాం జియో నంబర్ మూడు చట్టబద్ధతి కల్పించాలి జియో నంబర్ మూడు చట్టబద్ధతి కల్పించాలి డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి చేయండి గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి చేయాలి హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి చేయాలి ఈ సందర్భంగా ఒకటి బై డెబ్బై చట్టం ఐటీడీఓ పిఓ గారు ఇక్కడ పటిష్టంగా అమలు చేసే రీతిలో ఉంది దాన్ని మీరు ఐటీడీఓ పిఓ గారికి సూటిగా అరకు కాంగ్రెస్ కమిటీ నుండి ప్రశ్నిస్తున్నాం మీరు ఎంతమందికి నోటీస్ ఇచ్చారో ఎన్ని దాన్ని మీరు పరిష్కరించారు శ్వేతపత్రం విడుదల చేయాలని ఈరోజు రోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నించేదలుచుకుంటున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్